ఆగు ఆగు బరుగు బరుగొడ్లు ఆగు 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 బరుగు బరుగొడ్లు ఆగు ఆగు బరుగొడ్లు
ఈడు చూసి దడుచుకుంటున్నావు వెళ్ళిపోతాడంటే ఆడ ఈ మగోడు వచ్చాడు.
బరుగొడ్లు
ఈడు చూసి దడుచుకుంటున్నావు వెళ్ళిపోతాడంటే ఆడ ఈ మగోడు వచ్చాడు.
గబ్బిల వాళ్ళు అమ్మేవాళ్ళు ఆగు గబ్బిల అమ్మేవాళ్ళు ఆగు ఆగు ఇగో గబ్బిల వాళ్ళు అమ్మేవాళ్ళు ఆగు గబ్బిల అమ్మేవాళ్ళు ఆగు ఆగు ఇగో బరు
గబ్బిలం అంటే గబ్బిలం అంటే ఎదవలు గబ్బిలం అంటే గబ్బిలం అంటే ఎదవలు చెయ్యేస్తా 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 చెయ్యేస్తా.
ఆగు బరు ఆగు ఇగో ఇగో చవ
ఏంద్ర ఉందా? ఏంద్ర ఉందా? ఏంద్ర ఉందా? ఏంది ఏంద్ర ఉందా? ఏంద్ర ఉందా?
ఇగో ఇగో చవ
ఏంద్ర ఉందా? ఏంది
బరుగొడ్లు మొగుళ్ళు లేరుగా.
ఆ మొగుడు లేక నువ్వు చేసుకోరా, నువ్వు చేసుకో. నువ్వు అన్నావుగా మొగుడు లేరు కంటే నువ్వు చేసుకోలేక బరిగుడిని.
చేసుకోవడం కాదు, నేను చెప్పేది అంటే బా, ఇప్పుడు ఆడవాకి మొగుడు లేకపోతే ఏమవుతుంది?
ఏంద్రి నిద్ర బుడబుక్కలాయాల ఏంద్రి నిద్ర ఏమంటారు పెళ్లి చేసుకుంటారు పింఛనా అంటే అటు పింఛనిస్తా.
పింఛను రాదా? పింఛను ఇప్పుడు దానికి ఆడవాళ్ళగా అయ్యా బర్రెలు ఆడయ్యాగా మొగయ్యా, ఏమంటే ఆడయ్యా మొగయ్యా
ఆడే అమ్మ ఆడే ఆడే.
ఆడయ్యే
ఆడయ్యాగా ఆడాట్లు పింఛను పెడుతున్నారంట. వాటికి ఆధార్ కార్డులు తయారు చేస్తున్నాం.
అరే నీ అమ్మ పింఛన్ నీ పింఛన్ అంగ ఎవడు కావాలరా నీ పింఛనా? అరే నీ అమ్మ పింఛన్ నీ పింఛన్ అంగ ఎవడు కావాలరా నీ పింఛనా? నేను ఏమని అడిగామంటారు బరిగొడ్లు పింఛనా?
ఏంది నేను చెప్పేది?
ఏంది నువ్వు చెప్పేది ఏంద్రా?
ఎన్ని బరుగులు చెప్పు.
ఏ ఏంది నీకు చెప్పాలంత అవసరమా? అవసరమా?
ఏంది ఏమండే ఏమండే మీకు బరిగొడ్లు ఉన్నాయా?
నా బరిగొడ్లు నీకు చెప్పాలా? ఏంది నీకు చెప్పేది?
ఉన్నాయి.
మీ బరిగొడ్లు కూడా పింఛను రాపిస్తాం.
ఏ ఎవడు కావాలరా నీ పింఛనా?
రాయాలా వద్దా?
మాకు వద్దురా, వద్దు వద్దు.
వద్దా? ఇట్లా మర్యాద ఏడకెళ్తా మాట్లాడుతావు, పెద్ద ఆయన
ఏం పింఛను అయ్యేది?
ఏ
ఉన్నాడుగా.
ఏం ఏం పింఛను అయ్యేది?
ఏందంట
ఏం పింఛను?
చెప్పేది ఈయనకి మంచి బెనిఫిట్ తీసుకొస్తున్నాం పంచాయతీలో. బరుగు అయ్యా భర్త లేని ఆడదానికి పింఛను రాస్తారుగా, బరిగొడ్లకి భర్త ఉన్నాడా చెప్పు.
మాకు అవసరం అంటరా? ఆ రాత్రి ఏందంట ఏం చేయమంట? ఒరే నన్ను ఎందుకు హింసిస్తావురా? ఈ లంజా కొడుకు రోజు వస్తున్నాడు, నన్ను హింసిస్తాను కాదు, సంవత్సరం నుంచి నన్ను తీసుకెత్తున్నాడు. మరి ఈడే ఊరో ఏందో నాకు అసలు తెలియట్లేదు.
అయ్యో నేనే నేను ఇసుకెత్తాం కాదు, పెద్ద మనిషిలో ఒక మాట చెప్పు నువ్వు. ఈయన కోసం నేను ఎప్పటి నుంచో వస్తున్నాను, ఎందుకు ఎన్ని చెప్పాను తెలుసా ఆయనకే?
ఏం చెప్పాలి? ఎందుకు వస్తున్నా? చంపుతానికి వస్తున్నావా?
ఎన్ని ఎన్ని చెప్పాను నీకు?
అరే చంపుతానికి వస్తున్నావా?
నువ్వు మర్యాదగా మాట్లాడి చదువుతున్నా.
మనిషిని గంట మొత్తు మంది పెట్టి బరిగొడ్లను తోలికెళ్ళి అమ్ముకుంటాడంట. మరి ఎదవ ఎదవనారు ఎదవా?
యో ఇగో పెద్దయినా పెద్దయినా నేను చెప్పేది నేను ఈయనకో నేను పంచాయతీలో పనిచేసేవాడిని, కొత్తగా వచ్చాను నేను పంచాయతీ.
ఏంది పెద్ద అయినా? ఏ పోరా నీ పని.
నువ్వు వెళ్ళమాక ఆయన నాకు ఏ
ఏంది ఏందంటావేంద్రా? ఏ ఏందంటావేంద్రా మళ్ళీ?
మర్యాద చెప్పినప్పుడు నేను
ఊరికయ్యా, ఊరుకో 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 ఊరికయ్యా, ఊరుకో ఊరుకో ఊరుకో.
ఏ ఏంద్ర ఏలెత్తున్నా? ఏలెత్తున్నావేంద్రా? ఏ ఏంద్ర ఏలెత్తున్నా? ఏలెత్తున్నావేంద్రా? రే ఏంది ఏలెత్తున్నా?
కాదు కాదు పెద్దయినా పెద్దయినా ఆగు నువ్వు పెద్ద ఏయ్
రేయ్ ఏలెత్తున్నావేంద్రా? లాంబిడి కొడుకు బాధ పెడతాను లాంబిడి కొడుకు. ఏంద్రా?
పింఛను రాపిస్తున్నావు మర్యాదగా ఉండు.
ఏ ఎవడు కావాలరా నీ అమ్మ పింఛన్ నీ పింఛన్ అంగ ఎవడు కావాలరా ఎదవా?
ఏ ఆగు పెద్ద మనిషి ఒక మాట.
ఏంది ఏయ్
ఇగో మీ ఊరు ఏమైందే? మీ ఊరు కాదు, నీకు మెంటలు ఎక్కింది దీనికి?
మా ఊరు మా ఊరు
నాకెందుకురా మెంటలో? నీకురా మెంటలో?
మంచివాడే.
నీకు ఈడు సంవత్సరం నుంచి ఏదిస్తాడా? ఈడు సంవత్సరం నుంచి మరి నేను పిచ్చోడు అనుకుంటున్నాడు, చేపల పోడు అనుకుంటున్నాడు, ఈ యాదవ ముఖం వాడు ఈడు.
ఏంది నువ్వు మర్యాదకు వచ్చి పింఛను రాపించుకుంటావు రాపించుకోవా?
రే
ఇగో నీగో
నొరుకుతా నిన్ను.
ఏంది ఈ పెద్ద ఆయనగో
నిన్ను ఏ నేను పిచ్చోడా చేపల పోడినా?
ఇగో ఇగో నువ్వు ఉన్నావుగా, నీ మీద కూడా కేసు పెట్టేస్తా చదువుతున్నా.
రే ఏంటికి పెడతావురా?
ఆగు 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 ఇగో ఇగో నీ మీద కూడా కేసు పెట్టేస్తా పెద్ద ఆయన.
ఏంటికి పెడతావురా? రే ఎందుకు పెడతావురా యాదవ యాదవ?
ఆమె దేనికి?
ఏంది ఎందుకు పెడతావు?
నీ మీద దేనికి కాదు, ఆయన సొక్క పట్టుకుని నువ్వు సాక్ష్యం చెప్పాలి చదువుతున్నా.
ఏ చొక్కా పట్టి నిన్ను రమ్మన్నాడు. చొక్కా పట్టుకుని చొక్కా పట్టుకుంది ఏంద్రా? ఏంద్ర యాదవ యాదవ ఉండు బా.
ఏయ్ ఆగు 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 ఏ ఆగు, నువ్వు సొక్కా పట్టుకుని ఎందుకు పట్టుకున్నా?
ఈడెవరు సంవత్సరం నుంచి నన్ను నేడెత్తున్నాడు ఈ లంబడి కొడుకు. అసలు ఈ దేవురు ఏ పిలిపించుగా.
నేను పంచాయతీ పిలిపించి నిన్ను నిన్ను పిలిపిస్తా చదువుతున్నా. ఈయన పిలిపిస్తా, ఈయన సాక్షి. నువ్వు ఎందుకు పట్టుకున్నావు నన్ను?
ఏ నిన్ను ఎవరు రమ్మన్నాడు నా దగ్గరికి? ఎవరు రమ్మన్నాడు రా? ఎవరు రమ్మన్నాడు? బరిగొడ్లు పింఛన్ అంటావు, గోదల గుడ్డ అంటావు, రైతులు శాఖ అంటావు, ఏంట్రా మీ ఎదవేశారా ఎదవేశారా?
ఇగో ఏమండే, నువ్వు పెద్ద అయినవేగా, నువ్వు ఆయన ఎట్ట పట్టుకున్న కాళ్ళు ఉన్నది అది తప్ప కాదా?
ఏ ఏంద్రా ఏం చేస్తా?
ఏడకి వెళ్తావు నువ్వు? వెళ్ళి నువ్వు మర్యాద చదువుతా, నువ్వు వెళ్ళి చదువుతా నేను.
ఏం చేస్తారా?
ఏయ్ నువ్వు అయిపోయావు చదువుతున్నా.
ఏ ఏం చేస్తా? నువ్వు అయిపోతావు, నువ్వు అయిపోతావు లాంబిడి కొడక. నీదే ఊర్రా.
నువ్వు ఆయన ముందు నా కాళ్ళ పట్టుకున్నావు, ఆయన చేత నిరూపిస్తా నేను తీసుకెళ్ళి.
ఏ చేసుకోపో, నీ చేత అయితే చేసుకో, చేసుకో నీ చేత అయితే.
ఏంది ఇప్పుడు నీకుందిలాగా మరి నువ్వు మర్యాదకు వచ్చి నాకు ఇగో ఇగో నాకు ఇగో ఇగో నువ్వు మర్యాదకు వచ్చి నువ్వు
ఏముంది? ఏ ఏంద్ర ఉందా? ఏంద్ర ఉందా? ఏంద్ర ఉందా? ఏంది ఏంద్ర ఉందా? ఏంద్ర ఉందా? ఏంద్ర ఉందా? ఏంది ఏంది ఉంది? బాబా ఈయన అసలు నమ్మకూడదు, దొంగ.
ఇగో నీ చదువుతున్నా.
నువ్వు బాబాయ్, నువ్వు అయ్యా, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏంది ఏంది
వెళ్ళు,
ఏం చేస్తా?
కాదు, నా కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు?
నువ్వు కూడా వెళ్ళు.
ఏ కాలేంద్రా?
నేను ఆధార్ కార్డులు ఎత్తకు వచ్చాను, నీకు పింఛని పిత్తకు వచ్చాను నేను చదువుతున్నా.
ఏ ఎవడు కాలరా నీ పిచ్చి? నేను అడిగానా? ఏ నేను అడిగానా?
నువ్వు మర్యాదకు వచ్చిగో.
నేను అడిగానా నిన్ను?
ఏమండే ఆ బరుగొడ్లు ఎన్ని ఉన్నాయి? నీ ఇరవై బరుగొడ్లు దాకా ఉన్నాయి.
ఏ
సంతకం పెట్టమాను, పింఛని పిత్తను కావాలంటే అప్పుడు అడుగు.
ఏ నేను సంతకం పెట్టే నా బరిగొడ్లు తెంగేస్తావు ఎదవా.
ఒక్కో బరికి ఐదు వందలు పిత్త.
నా బరిగొడ్లు నీ సంతకం పెట్టేదిరా.
సంతకం పెడితే నువ్వు అమ్ము తెంగుతావేమో, ఎవడు తెలుసు.
అమ్ము
ఏంది?
వెళ్దాం పదా, మనం
తెంగుతావు.
ఆహా, ఇగో పింఛని పిప్పోతే అప్పుడు అడుగు.
పోతురా.
నువ్వు మధ్యలో ఉండి కావాలంటే
మధ్యలో మధ్యలో ఉండాలిలే, మధ్యలో ఉండాలిరా.
ఏంది? ఇగో వెయ్యి రూపాయలు పింఛని పిత్త, వితంతు పింఛని పిత్త, బరిగొడుకు భర్త లేడని పిత్త.
ఏందా ఏంద్రా? ఎవడు కావాలి నీకు? ఏ ఎవడు కావాలి? ఏ ఏ నీ నువ్వు ఇప్పించేదేంద్రా ఎదవా?
నువ్వు సంతకం ఒకటి పెట్టి చాలు.
నువ్వు ఇప్పిస్తే మేము తినేదేంద్రా?
ఏది ఏది నువ్వు మర్యాదకు వచ్చుకో.
మీ నువ్వు ఇప్పిస్తే మేము తినేదేంద్రా?
రాబందులు అమ్మేవాడా చదువుతున్నా, రాబందులో ఉంద నీకు చదువుతున్నా.
ఏం చేస్తా? ఏ ఏం చేస్తావురా? ఏ రాబందులేంద్రా?
ఏయ్
ఏ రాబందులేంద్రా? ఏ రాబందులేంద్రా?
చదువుతున్నా. ఏయ్
ఏ రాబందులేంద్రా? ఏంద్రా అసలు నువ్వు? ఏంద్రా ఏంద్రా?
మనం వెళ్దామా, మనం వెళ్దామా?
ఇగో ఏడ ఏడకు పోతాడేనా? చెయ్యి
ఏంద్రా? నీ దిక్కున్న కాడ చెప్పుకో, నీ దిక్కున్న కాడ చెప్పుకోరా. ఏం చేస్తా?
ఆగు ఆగు ఆగు, నీకుందా? ఇగో ఆగు ఆగు, ఇప్పుడు నీకు ఆగు, సరే ఆగు ఆగు
ఏ ఉందాను మాకురా. ఏ ఏ ఉందాను మాకు. ఏం చేస్తావురా?
ఆగు ఆగు, నీకు ఇప్పుడు ఆహా ఆగు.
ఎవడు వస్తాడు నీకు అడ్డమా? ఏ ఎవడు వస్తారు నీకు అడ్డమా?
ఏయ్
ఉరికయ్యా,
ఆగు,
ఎవడు వస్తారా? ఎదవల అంబిడి కొడక ఎదవే సంవత్సరం నుంచి నన్ను నేర్పిస్తున్నావు నువ్వు.
నా కాళ్ళ పట్టుకున్నావుగా?
లంబి కాలేంద్రా?
కాదు, కాళ్ళ నువ్వు ఉన్నావుగా?
ఏం చేస్తా? కొడతావు.
అయిపోయావు.
సంవత్సరం నుంచి నువ్వు వేధిస్తారా మమ్మల్ని?
ఎందుకు వచ్చి నేను ఎందుకు వచ్చాను?
ఏ ఎవడు రమ్మన్నాడు రా?
ఎందుకు వచ్చా?
ఎవడు రమ్మన్నాడు నేను? ఏ
నీకు మంచి బర్రెగొడ్లకి నేను ఆధారం చూపిస్తానని చెప్పి వచ్చా నేను.
ఏ నువ్వు చూపించేది ఆధారం, ఆ ఆధారం నా బరిగొడ్లకు నాకు తెలుసు.
ఎలుకలు పట్టేవాళ్ళలాగా ఉన్నాడు ఈయన.
ఏ ఏ ఊడతలు పట్టే మొహం కూడా ఎవరు సన్నాసి మొహం కూడా.
కాదు, నువ్వు నువ్వు ఉన్నావుగా?
మాకు ఆధారాలు మాకు ఉండేలే, మాకు అన్ని లోన్లు ఉన్నాయి, మాకేం చేయొద్దు మీరు.
ఇదంట ఇదంట ఆధారం అంట పింఛన్లు.
అయ్యా పంచ పంచాయతీలో ఆఫర్ వచ్చిందయ్యా ఈయనకే.
ఏ నాకేమన్నానంట నేను?
అసలు బరిగొడ్డు బయట తోలు సార్, బరిగొడ్డు బయ ఆగు, బరిగొడ్లు బయట తోలు, బరిగొడ్లు బయట తోలు చదువుతున్నా.
నాకేమన్నానా? ఏ ఇందరు నువ్వు బయట కొట్టు.
ఆగు ఆగు, బరుగు బరిగొడ్లు ఆగు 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 ఆగు, బరుగు బరిగొడ్లు ఆగు ఆగు. ఏయ్ బరిగొడ్డు బయట తోలు చదువుతా.
నా బరిగొడ్లు నువ్వు తోలుతా ఎవడురా? నీదే పొలమా?
బరిగొడ్డు ఆగు కాదు, ఇగో చదువుతా నేను కేసు
నీదా పొలం? పొలం నీదా? నీదా?
స్టేషన్ తీసుకెళ్ళి కేసు పెట్టకపోతే ఈయనే సాక్ష్యం నాకు, ఈయనే సాక్ష్యం.
నీదా? ఏం చేస్తా? చేతికి వెళ్దాంరా, వెళ్దారా? ఏ వంద మంది సాక్షి పెట్టుకో.
ఎవరు ఎవరు చేస్తున్నారు చెప్పు, మర్యాద చెప్పుకో.
ఏంది కొడతాంరా?
ఎవరు చేస్తున్నారు?
ఏం చేస్తా?
చేయటం తప్పేలే,
ఎవరు చేస్తున్నారు చెప్పు చెయ్యి.
సంవత్సరం ఇచ్చి
చేయటం తప్పేలే, మేము వెళ్ళిపోతున్నాము, నీ నీ పని నువ్వు తీసుకుపోయి వెళ్ళు.
ఏంది? ఆగు ఆ?
ఏంద్ర ఏం చేస్తావురా? ఏం చేస్తా? కేసు పెడతా, పెట్టుకో పెట్టుకో
ఉన్నా నేను, నువ్వు ఉన్నావుగా, నువ్వు ఉన్నావు పెద్దనా?
ఉండా
పెట్టుకో, ఇద్దరి మీద పెట్టుకో పెట్టుకో.
ఈయన ముందు చెబుతున్నా, ఆగు.
పెట్టుకో పెట్టుకోపో కేసు.
నేను ఎందుకు వచ్చాను కాదు, నువ్వు ఇನ್ನು ఒక మాట, నేను ఎందుకు వచ్చాను? బరిగొడ్లు పింఛను పిత్తకు వచ్చా.
ఎందుకొచ్చా ఎవడికి?
నా మీద చెయ్యి.
వచ్చావు, మంచి పనికే వచ్చావు. అవి మాకొద్దు, మాకొద్దు.
నిన్ను అడిగామా? నిన్ను అడిగామా?
వాళ్ళు దొంగతనంగా బర్రె గొడ్డు తోలుకెళ్తారు.
బరిగొడ్డు అమ్ముకుంటానికి వేస్తున్నావా?
నీకేం నీ తెలుసేంది?
బరిగొడ్డు అమ్ము, వీడు దొంగ రాస్కెల్.
నువ్వు ఆ మర్యాద నువ్వు చూసావు, ఈ నా మీదకి వచ్చాడు, నీ ఎవ ఈయన ఎవరు తెలుస్తా నేను?
అసలు నిన్ను ఎవడు రమ్మన్నా నా దగ్గర?
సరే తగాదు ఎందుకయ్యా? పక్క నువ్వు వెళ్ళు, ఎడంగెళ్ళు, ఊరుకో.
నన్ను నా దగ్గర రమ్మన్నా? బరిగొడ్డు నువ్వు పింఛను పించింది యాదవా, ఏదో మొన్న కొడుకు అంటే
నువ్వు నువ్వు అటు ఊరికయ్యా,
కాదు, నీ ముందే పెద్దోళ్ళ ముందే నువ్వు మర్యాద.
ఈడంట ఈ యాదవ లంబిడి కొడుకు.
నేను ఇప్పుడు సంతకం పెట్టిన దాకా వెళ్ళను నేను.
నువ్వు సంతకం లేదు నా కాలేదు.
బరిగొడ్లు లేకపోతే బరిగొడ్లు ఆడి ఏమన్నా మగ
ఏంద్రా బరిగొడ్డు?
ఊరికయ్యా, ఊరుకో.
బరిగొడ్డు ఆడ నీకు సంతకాలు పెట్టింది. నా బరిగొడ్డు నీకేం బర్రా? నా బరిగొడ్డు బర్రా, నా బరిగొడ్డు మరి నీకు ఎవరు రాసుకెళ్ళి సంవత్సరం నుంచి ఏడిపిస్తున్నావు, అల్లాడిస్తున్నావు, ఆకులు మేపిస్తున్నావు నువ్వు దొంగల.
ఆ అబ్బాయి మీద మనం తిరగబడకూడదులే,
అసలు నీదే ఊరు, ఏ వాడ, ఎటోడురా ఎటోడురా?
కాదు కాదండి, బరిగొడ్లు ఆడి ఏనుండే మగ ఏను కావాల్సింది అంతే.
నేను చెప్పనురా.
లేకపోతే నువ్వు ఆగు, మగ చూపి నాకు మగ బర్రెలు.
మగబరిలో సంతలో ఉంటాయి మగ, మగబరిలో సంతలో ఉంటాయి మగ దుంపల్లో.
మగే లేకుండా నువ్వు భార్య భర్త లేకుండా ఎందుకు మేపుతున్నావు నువ్వు?
మా ఇష్టం రా, మా ఇష్టం.
మా ఇష్టం.
ఏ మా ఇష్టం కాదు, భార్య భర్త లేకుండా మేపితే కేసు పడుతుంది అంతే.
ఏ పెట్టు, పెట్టుకో పెట్టుకో. ఏంద్రా ఏంది ఏంది
ఆగు, ఏంది ఏంది నువ్వు పెద్ద, నువ్వు సాక్ష్యం చెప్పకపోతే నీకు ఉంది చెబుతున్నా.
ఏదో అబ్బాయి వెళ్దాం పద మనం.
ఏం ఏం చెప్పాలి? ఏం చెప్పాలిరా? ఏం చెప్పాలి నీకు?
బరిగొడ్డు వెళ్తున్నారా?
ఏ ఆగు, నువ్వు ఆగు, ఏడ ఏడకి వెళ్తావు నువ్వు?
ఏంద్రా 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 ఆగేదేంద్రా? ఏంద్రా ఏంది ఏంది?
నువ్వు ఆగు. ఆయన ఆయనే సాక్ష్యం నాకు, ఆయనే నాకు సాక్ష్యం.
నీకు సాక్ష్యం కూడా ఉండరా? ఆయన మా మనిషి, మా పెద్ద, నీకు సాక్ష్యం కూడా ఉంటాడు.
ఏంది ఇప్పుడు ఆయన వెళ్తున్నాడు బరుగు, ఆగు, ఆయన బరుగొడ్డు దూరం కొత్తకి వెళ్తున్నాడు, ఆగు.
నిన్ను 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 కొట్టినా కూడా దిక్కులేదురా.
ఆయన వచ్చింది నాకు, నువ్వు ఆయన వచ్చింది నాకు ఆగు.
నిన్ను కొట్టి నువ్వు ఆగేదేంద్రా? నువ్వు చేసి నేను ఆగేంద్రా? పొల్లాయి నువ్వు చేసే ఆగేదేంద్రా?
ఆయన బరిగొడ్డు ఆగు ఆగు, ఆయన బరిగొడ్డు దొరికొచ్చింది దాకా ఆగు.
ఏ చెయ్యేస్తావేంద్రా?
ఆయన బరు
చెయ్యేస్తా చెయ్యేస్తావేంద్రా?
ఆగు, బరు
చెయ్యేస్తావేంద్రా? చెయ్యేస్తా చెయ్యేస్తావేంద్రా?
ఆగు, నీకు ఉందా, ఆగు, నీకు ఉందా, ఆగు.
లాంబిడి కొడుకు. అసలు ఏ ఊరు అనేది కొడతా లాంబిడి కొడుకు. ఏ ఊరు లాంబిడి కొడుకు?
ఇగో ఏయ్ నువ్వు ఆగు. నువ్వు ఏమన్నా నేను ఏమన్నా చెప్పు నిన్ను.
ఏంద్రా ఏంది ఏం చేస్తా? ఏమన్నా ఏ బరిగొడ్లు నువ్వు పింఛనిస్తే మేము తీసుకునేది ఏంద్రా?
నువ్వు ఆడ బరిగొడ్లు ఉన్నా మగ బరిగొడ్లు లేకపోతే ఇప్పుడు నీకు ఉంది చదువుతున్నా, నీ మీ కేసు చెప్పిస్తా నీకు.
చేసుకో నీ చేత, నీ చేత కేసు చేసుకోవా దిక్కున్నా కదా.
యో నీకు తెలియదు పోవాయా బాబు, నీకేం తెలుసు?
ఏ ఆయన మీద ఏంద్రా? ఆయన మీద అర్థమైందిరా?
ఆయనకేం తెలుసు ఆయనకి?
ఆయన మీద అర్థమైంది?
ఇప్పుడు ఆయన మీద కూడా కేసు పెడతా నేను వెళ్ళి, ఆయన మీద ఆయన కేసు పెడతా ఆయన మీద ఇప్పుడు వెళ్ళి.
ఆయన పెద్ద, పెట్టుకో పెట్టుకో.
ఇప్పుడు ఆయన సాక్ష్యం రాకపోతేగా కాదు, ఆయన ఉండి ఆయన ఉంటే రెచ్చిపోతున్నావు ఏంది?
ఏంది
ఆయన ఉంటే రెచ్చిపోతావా?
ఆయన లేక భయమా? ఆయన లేక భయమా?
ఏంది ఆయనకి నీకు ఇప్పుడు ఉందో జైలు శిక్ష పడుతుంది, ఇద్దరు పడుతుంది.
ఏ కొడతావా? ఏ కొడతావా? ఏ నువ్వేం చేస్తావు? జైలు కదా దాని బాబులు చెప్తారా ఎవరు రెచ్చిపోయినా ఆయన లేకపోతే ఆయన లేకపోతే నువ్వేం చేస్తావురా?
ఆయన ఉన్నప్పుడు రెచ్చిపోతావు నువ్వా? నువ్వు కాదు, నువ్వు ఆయన రాని, ఆయన రాని వస్తున్నాడు ఆయన, నువ్వు రా, నీ వ్యవహారం తీరుస్తా.
కానీ ఎందుకో ఏం చేస్తావురా?
దగ్గర ఎందుకు కొట్టించాడు?
ఏం చేస్తా ఏం చేస్తా
ఏం చేస్తామంట?
దగ్గర ఎందుకు కొట్టించావు నువ్వు?
ఏం చేస్తా ఏం చేస్తా?
ఏ ఏం చేస్తావు?
ఏ కొడతాం నిన్ను రమ్మన్నాడు.
వెళ్ళిపో, వెళ్ళు
ఏంది?
ఎలా
ఆగు
వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏ
ఆగు ఆగు ఆగు.
ఏంది నువ్వు చేస్తున్నది?
కాదు పెద్ద మర్యాద సాక్ష్యం చెప్పొద్దు. నేను ఈయన మీద కూడా కేసు పెడతా ఖచ్చితంగా.
ఎందుకు పెడతావురా? ఎందుకు ఎందుకు పెడతా?
నా మీద ఎందుకు పెడతావా? నా మీద ఎందుకు పెడతావు?
నువ్వు ఉన్నావు ఇక్కడ, నువ్వు ఈయన ఉన్నాడు తగాదు కాడ, మరి సాక్ష్యం చెప్పొద్దా?
ఎందుకు పెడతాడు వీడు? అమ్ముతే ఉంటాడు రా, ఉంటాడు. నీకు సాక్ష్యం చెప్పేది అసలు నీదెప్పుడు నీ సాక్ష్యం చెప్తాను.
నే కాదు, నేను ఎందుకు వచ్చాను?
ఏ ఎందుకు వచ్చా?
ఏమంటే నా తప్పేమైనా ఉందా?
ఏ ఏమన్నాడు మాకాయా?
నేను బరిగొడ్ల కోసం వచ్చాను.
లేదు,
మరి పింఛను
ఏమన్నాను వరుసలు కలుపుతున్నాడా?
మా దగ్గరికి
పెత్తనాగా
ఎవరికి కావాలి నీ పింఛను?
మా దగ్గరికి నువ్వు వచ్చావు.
మేము అడిగామా? మేము అడిగామా?
మీ ఇగో ఈయనేంది ఎందుకు చేయించు నాకు నా మీద?
ఏంది? ఏ చెయ్యి, ఇదిగో నా చెయ్య.
ఈ గబ్బిలం గబ్బిలం వాళ్ళు అమ్మేవాళ్ళు లాగు, గబ్బిలం అమ్మేవాళ్ళు లాగు.
గబ్బిలం అంటే గబ్బిలం అంటే ఎదవలు అమ్మి గబ్బిలం అంటే గబ్బిలం అంటే ఎదవలు అమ్మి కొడుకు.
ఆగు, ఇగో గబ్బిలం వాళ్ళు అమ్మేవాళ్ళు లాగు, గబ్బిలం అమ్మేవాళ్ళు లాగు. ఆగు, ఇగో
ఎవరు నువ్వు?
ఊరిగా ఆ తర్వాత మాట్లాడదాం, కులం కులంలో మాట్లాడదాం రా.
ఎవరురా?
సరే ఆగు. ఇగో
అసలు ఎందుకు వచ్చారు?
నీదెవరురా?
నువ్వు ఇది చెప్పేది నేను.
మాది ఏంద్రా?
ఈయన ఈయన తీసుకొచ్చావు నువ్వు ఇప్పుడే, ఆయన ఉన్నాడని చెప్పి నా మీద చేసావుగా.
ఏంటంటే ఏంద్ర నువ్వు బరిగొడ్లు అమ్మేదా?
మా కొట్టు బాబు ఊరుకో, మనము వెళ్దాం.
ఆగు ఆగు ఆగు, మరి కూడా ఆగు.
బరిగొడ్లు అమ్ముతాను వీడంటే బరిగొడ్లు అమ్ముతా అంట. ఎవడు బరిగొడ్లు అమ్ముతా? ఎవడు ఎవడు బరిగొడ్లు అమ్ముతా?
ఊరుకో ఊరుకో.
ఎవడు బరిగొడ్లు అమ్ముతా? నువ్వేమైనా కొనుక్కొచ్చావా?
చదువుతాను నీ పని. ఇగో ఏమంటే నీ వ్యవహారం కూడా తీర్పిస్తా, ఈయన వ్యవహారం కూడా తీర్పిస్తా.
నువ్వేమైనా కొనుక్కొచ్చావా? ఎందుకు చేస్తా? ఏ ఏం చేస్తా? తేలురా తేలు.
ఏం చేస్తావు?
నువ్వు
ఏం చేస్తావు?
ఏ ఏ నీ నీ ఏ ఏ ఏ
ఆయన పైకి వచ్చినప్పుడు నువ్వు మరి ఎందుకు ఆపుతలా? నువ్వు మీ వాడేనా?
ఆపుతానయ్యా.
నువ్వు ఊరురా, నువ్వు చేసి నీ వినేదేంద్రా?
అమ్ముకుంటాను అంటానేంది? మా గొడ్డు అమ్ముకుంటాను అంటానేంది?
కాదు నువ్వు
మా గొడ్డు
అమ్ముకుంటానికి వచ్చావు నువ్వు.
పెద్ద, నేను తప్పనా? ఆయన చెప్పాను, ఆయన చెప్ప తప్పనా?
నువ్వు తప్పు కాక మంచిగా మా బరిగొడ్డుకు నువ్వు ఇప్పించేది పింఛనా?
బరిగొడ్డు,
నువ్వు
మా శాతవలే తెచ్చుకుంటాం.
మా బరిగొడ్డుకు పెంచినని
ఏ మేము తెచ్చుకుంటాం మా శాతవులు.
ఆగు, నీకు ఇప్పుడు ఉందా నీకు?
వాటి మీద లక్ష
ఆగు.
ఏ ఏం చేస్తావురా?
లక్షలు దొంగలనా?
ఏం చేస్తా?
మా గొర్రె మా బరిగొడ్డుకి పింఛనని లక్ష లక్షలు దొంగలనా?
అమ్ము దెంగటానికి లోన్ పెట్టినట్టు పెట్టి అమ్ము దెంగటానికి యాదవలో
నీకుందో చెబుతున్నా. ఇగో చూడు,
అమ్ముదాంగ దానికి
అమ్ము దెంగటానికి ఇద్దరు కూరే వేసుకో
మీ ఇద్దరు ఒక ఊరేనా? మీ ఇద్దరు ఒక ఊరేనా? ఇద్దరు మీ కేసు చెప్పేస్తా.
వేసుకో.
వేసుకో, నీ శాతం చేసుకో.
ఇప్పుడు ఈయన కూడా వెళ్ళిపోతాడాక. బరిగొడ్లు కూడా
అబ్బే వీడు చూసి దడుచుకుంటున్నావు వెళ్ళిపోతాడంటే ఆడ ఈ మగ్గోడు వచ్చాడని.
బరిగొడ్లు కూడా
వీడు చూసి దడుచుకుంటున్నావు వెళ్ళిపోతాడంటే ఆడ ఈ మగ్గోడు వచ్చాడని మేము దడుచుకొని వెళ్తున్నాం రా.
బరిగొడ్లు కూడా
యాదో కొత్తలో ఆడ.
నువ్వు సంబంధం లేదు. నువ్వు కాదు, నువ్వు
ఏ
అసలు నువ్వేరు,
తగాదు రేపుతుంది. నువ్వు
ఆయన ఎవడురా? ఆయన ఎవరు?
నీకేం పని? అసలు నీకేం పని?
ఆయన ఎవరు అనుకున్నా?
తగాదు రేపుతుంది నే ముందుక.
ఆయన రేపు నువ్వు చూసా?
ఆయన గుర్తుగానే ఉన్నాడు.
పారా, నువ్వేం చేస్తావు? ఈడెవడు?
నువ్వేం చేస్తావు? వెళ్ళు.
నువ్వేం చేస్తావు?